Welcome to APTODAY NEWS. విజయనగరం జిల్లా గజపతినగరం పార్టీ కార్యాలయంలో టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి పత్రిక సమావేశం. నియోజకవర్గంలో గల అన్ని పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ సజావుగా జరిగేందుకు సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరూ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవడానికి సహకరించిన ప్రభుత్వ యంత్రాంగానికి, పోలీసులకు, విలేకరులకు ప్రత్యేక ధన్యవాదాలు. జనసేన, బీజేపీకి చెందిన వారంతా టీడీపీతో పాటుగా కలిసి పనిచేశారు. వారంతా కలిసి సుదూర ప్రాంతాల్లో ఉండే వారిని సైతం ఎన్నికలకు రప్పించి జిల్లాలో ఎక్కడా లేని విధంగా గజపతి నగరంలో ఓటింగ్ శాతం పెంచారు. జనసేన, బీజేపీ, టీడీపీ సమిష్టిగా కృషి చేయడం వల్లనే ఇది సాధ్యమైంది. కష్టపడి పనిచేసిన మూడు పార్టీలకు చెందిన నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. పంచాయతీ ఎన్నికలకు దీటుగా అదినాయకుల పిల్లలతో పాటు పార్టీ కోసం అంతా కలిసికట్టుగా కష్టపడ్డారు. రాబోయే రోజుల్లో నేను బాధ్యతగా పనిచేసి మీ అందరికీ గౌరవం వచ్చే విధంగా నడుచుకుంటానని శ్రీనివాస్ అన్నారు.
నచ్చినట్టుగా వాళ్ళు వినియోగించుకున్న పద్ధతిలో ఎవరికి ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ఏ తగాదాలు లేకుండా గ్రామాల్లో అలాగే నియోజకవర్గం అంతా కూడా చాలా పీస్ఫుల్గా జరిగినందుకు ప్రభుత్వ యంత్రాంగానికి అలాగే పోలీస్ యంత్రాంగానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జనసైనికులకి అలాగే బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామంలో కూడా సమిష్టి పూర్తితో, అంటే పార్టీలకి ఎటువంటి గౌరవం అగౌరవం లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా గ్రామాల్లో ఎలక్షన్ అనేది ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అందరూ కలిసికట్టుగా పనిచేయడానికి ప్రతి ఒక్కరిని కలుపుకునే విధంగా గ్రామాల్లో ఓటింగ్ నిర్వహించడానికి బయట ఊర్ల నుంచి తీసుకొచ్చి ఈరోజు పోలింగ్ శాతం కూడా మీరు చూసుకుంటే జిల్లాలోనే అత్యధిక శాతం గజపతినగరం నియోజకవర్గం అవడం అనేది నాకు ప్రత్యేకమైన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఎక్కడెక్కడ ఉన్నారో ఓటర్స్ వాళ్ళందరినీ రప్పించే పనులు చేస్తూ వాళ్ళని ఓటు వినియోగించే పద్ధతిలో ఈరోజు ప్రతి గ్రామ నాయకుడు చేయడం వల్ల పోలింగ్ శాతం అయితే పెరిగింది. దానికి కూడా ప్రత్యేకమైన అభినందనలు ప్రతి గ్రామ నాయకుడు కూడా నేను చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా ఈ విజయం మీ యొక్క సమిష్టి పూర్తి వల్ల జరుగుతుందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ప్రతి తెలుగుదేశం నాయకుడు కూడా కష్టపడి గ్రామాల్లో పంచాయతీ ఎలక్షన్స్ కన్నా బాగా చేశారు. ఎందుకంటే పంచాయతీ ఎలక్షన్స్ అయితే గౌరవం కోసం చేస్తారు. ఈరోజు పార్టీ కోసం, అధినేత పిలుపు కోసం మరి ఈరోజు అంత కష్టపడి పార్టీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారంటే ఖచ్చితంగా మీ నాయకులందరికీ కూడా పేరు పేరున నా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత బలం చేకూర్చి ఇంత సమిష్టి పూర్తితో పనిచేసినందుకు మీ అందరికీ కూడా రానున్న కాలంలో మంచి గౌరవం తీసుకొచ్చే విధంగా బాధ్యతగా నేను వ్యవహరిస్తానని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. మరి చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నాకు ఎంతో సాయం చేకూర్చు ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉందా నా తాలూకు వాయిస్ని పబ్లిక్ తీసుకెళ్లే విధంగా మీ అందరూ కూడా ఎంతో సాయం చేశారని మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.